హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోలో మా సొంత ఊరండి, నేను పుట్టి పెరిగిన ఊరికైతే వెళ్ళాము. మా ఊరిలో శ్రీ కోదండరామస్వామి వారి తిరునాళ్ళు ఘనంగా జరుపుతారండి. 3 రోజులు. పెళ్ళైన 14 సంవత్సరాల తర్వాత మొదటిసారి అయితే ఊరికి వెళ్ళాను తిరునాళ్ళ కోసము. ఎప్పుడు అడిగినా మా వారు తీసుకెళ్లేవారు కాదు. ఈసారి ఖచ్చితంగా పట్టుబట్టి మరీ వెళ్ళానండి. చాలా గొప్పగా చేశారు తిరునాళ్ళు అయితే. అంతా మా అన్న వాళ్ళేనండి, మా పూనుగుంట వాళ్ళే ఉంటారు. ఇక్కడ మా ధనంజయ్ అన్న, మా రవి బావ, మా రవణ పెదనాయన, మా సునీల్ అన్న, మా జగన్న, మా ప్రశాంత్, మాధవ్ బావ, ఇలా అందరూ ఉన్నారండి. తర్వాత మాధవ్ బావ, ఇలా అందరూ మా వాళ్ళేనండి. ఈ భజన బృందం ఏమీ కాదు, అంతా మా ఊరి వాళ్ళే. ఈసారి డ్రెస్ కోడ్ పెట్టి చాలా గొప్పగా భజన అయితే వేశారు. దేవుడిని కూడా చాలా చక్కగా అలంకారం చేశారు. మా ఊరిలో ఈ తిరునాళ్ళ చాలా గొప్పగా చేస్తారండి. ఇప్పుడు కాదండి, మేము చిన్నపిల్లలప్పుడైతే ఇంకా చాలా గొప్పగా చేసేవాళ్ళు. మా ఊరిలో 3 రోజులు తిరునాళ్ళ జరుగుతుందండి. మొదటి రోజు ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంట్లో పొంగళ్ళు పెట్టుకొని పోలేరమ్మ గుడికి వెళ్ళి అక్కడ పొంగళ్ళు పెట్టుకొని ఆ తర్వాత మేము తిరునాళ్ళు అనేది స్టార్ట్ చేసేవాళ్ళమి. ఇప్పుడు పెద్దవాళ్ళు చాలా వరకు కాలం చేశారండి. మా శ్రీరాముల తాతని ఉండేవారు, ఆయన కాలం చేశారు. మా పెదనాయన ఉండేవారండి, వెంగయ్య అంటే చుట్టుపక్కల చాలా ఊర్లకి పేరండి. ఆయన కూడా మెయిన్ భజన చెప్పడం కానీ మొత్తము వాళ్ళ ఆధ్వర్యంలోనే జరిగేది. వాళ్ళంతా కాలం చేసిన తర్వాత ఇప్పుడు వాళ్ళ తరము వాళ్ళ పిల్లలు వచ్చారు కదండి. వాళ్ళ పిల్లలంటే మా అన్నయ్యలండి, మీకు అర్థం కావడానికి అలా చెప్తున్నాను. అంతా ఉద్యోగాలు చేసేవాళ్ళు వేరే వేరే ఊర్లలో ఉంటారు కదండి. వాళ్ళు వచ్చి ఇక్కడ అన్నీ చేస్తారు. తిరునాళ్ళంటే మా ఊరు వాళ్ళు, మా ఊర్లో ఉండేవాళ్ళు, ఉద్యోగరీత్యా వేరే ఊర్లకు వెళ్ళిన వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ వచ్చి అటెండ్ అవుతారండి. చాలా గొప్పగా అనిపిస్తుంది. తర్వాత రెండో రోజు, మూడో రోజు దేవుడైతే ఇంటికి వస్తారు. ఇంతకుముందు మా పెదనాయనలు, తాతయ్యలు పెద్దలు ఉన్నప్పుడు తెల్లవారుజామున 3 గంటలకి స్టార్ట్ చేసేవాళ్ళండి దేవుణ్ణి అలంకరించడము, తర్వాత ఇళ్ళ మీదకి దేవుడు రావడము ఊరేగింపుతో. ఇలా మనకి 9 గంటల లోపు అన్ని కార్యక్రమాలు అయ్యేటివండి. ఇప్పుడు అన్నీ అన్నలే చేసుకోవాలి కాబట్టి భజన వేసేది తెల్లవారుదులు వేస్తారండి. నైట్ ఫుల్గా భజన అనేది వేస్తారు. మళ్ళీ వెంటనే దేవుణ్ణి అలంకరించి ఊరేగింపుకు తీసుకురావాలంటే కొద్దిగా లేట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు దేవుని ఊరేగింపు సాయంత్రం టైంలో పెట్టుకున్నారండి. చాలా చల్లదనంగా చాలా ప్రశాంతంగా అనిపించింది. దేవుడైతే మా ఇంటికి కూడా వచ్చారు. దేవుడు వచ్చే ముందుగా నీళ్లు వారబోసుకుంటూ దేవుణ్ణి ఆహ్వానించి దేవుడికి కాయాకర్పూరం సమర్పించి దేవుడికి మనస్ఫూర్తిగా నమస్కారాలు వేసుకొని ఆ తర్వాత స్వామివారు ముందుకి బయలుదేరి వెళ్ళిపోతారండి. చూశారు కదా, గరుత్మంతుడు, రాముల వారు, లక్ష్మణస్వామి, సీతమ్మ వారండి. పైన కింద వచ్చేసి గరుత్మంతుడు. ఈ విధంగా దేవుణ్ణి శుభ్రంగా అలంకారం చేస్తారండి. చూశారు కదా, ఎప్పుడు డిఫరెంట్గా చేసేవాళ్ళు. ఈసారి నేను చూసిన తర్వాత వేరుగా ఉందండి. ఎప్పుడైతే పెద్ద పెద్ద హారాలతో చాలా బాగా అలంకారం చేసేవారు. చాలా చాలా సంతోషమైందండి ఊరికి వెళ్ళడము, ఇలా దేవుణ్ణి దర్శించుకోవడము. మా వారు మా తమ్ముడు కూడా దేవుణ్ణి నమస్కరించుకొని కాయాకర్పూరము హారతి తీసుకున్నారు. మా బాబు మా పాప కూడా ఇక్కడే ఉన్నారు. చూశారు కదా, ఇలా స్వామివారు అయితే అందరిళ్ళకి వచ్చి కాయాకర్పూరం తీసుకొని మనల్ని ఆశీర్వదించి వెళ్తారండి. చూశారు కదా, మా తమ్ముడు అయితే ఇక్కడుండి హారతి తీసుకోమని చెప్తున్నారు. మా వారు అందరము హారతి తీసుకొని స్వామివారు వెళ్ళిన తర్వాత భజన కార్యక్రమాలన్నీ ఉంటాయండి గుడిలో. మేమైతే గుడికైతే బయలుదేరి వెళ్తాము. మా పాపకి చాలా సంతోషమైందండి. ఎప్పుడూ అడిగేది అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళదాము తిరునాళ్ళకి అని అడిగేదండి. మేమైతే ఇప్పుడు భజన చూడడానికి నేను మా వారు వెళ్తున్నాము. మా బాబు అయితే పడుకుండిపోయాడండి. మా పాప నేను మా వారు అయితే వెళ్తున్నాము. మా బాబు దగ్గర మా తమ్ముడు ఉన్నాడు. మా పాప అయితే వీడియో షూట్ చేస్తుంది. మాకు కొంచెం వీడియో తీయమ్మా అంటే తీస్తుంది. మేమైతే బయలుదేరి వెళ్తున్నాము. చూసారు కదా, అలంకారం అయితే చాలా చక్కగా చేశారండి. అటు ఇటు సీరియల్ సెట్లు కానీ డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. మా చిన్నతనం నుంచి కూడా చాలా గొప్పగా చేస్తారండి మా ఊర్లో. ఈ తిరునాళ్ళంటేనే చాలా అంటే చాలా ఇష్టం అందరికీ. ఎక్కడెక్కడ ఉండేవాళ్ళు కూడా మా ఊరి వాళ్ళు అందరూ అటెండ్ అవుతారండి. భజన అయితే ఈసారి చాలా అంటే చాలా డిఫరెంట్గా చేశారండి. అందరికీ డ్రెస్ కోడ్ అయితే పెట్టారు. ఇది చూడంగానే మనసు చాలా ఉప్పొంగిపోయింది. చూసారు కదా, అంతా జనాలందరూ ఇలా చైర్లు వేసుకొని కూర్చున్నారు. తర్వాత మ్యాట్లు పరుచుకొని కూర్చున్నారు. ఆడవాళ్ళకు కూడా డ్రెస్ కోడ్ పెట్టారండి ఈసారి. మామూలుగా భజన అంటే భజన వాళ్ళని బృందాన్ని పిలిచి చేయిస్తుంటారు కదా, మా ఊర్లో అలా ఎప్పుడూ జరగదండి. భజన అంటేనే మా ఊర్లో ఉండే మా అన్నలు మా బావలు అందరూ వీళ్ళే వేస్తారు. చూసారు కదా, ఇంతకుముందు అయితే మా పెదనాయన చెప్పేవాళ్ళండి భజన పాటలు, భజన గురువుగా ఉండేవాళ్ళు. ఈ తర్వాత మా అన్నయ్య వచ్చారు. చాలా సంతోషం వేసిందండి. మా సునీల్ అన్న ఎంత చక్కగా చెప్తున్నారంటే, అక్కడ మా ధనుంజయ్ అన్న కానీ అంతా మా అన్నలేనండి. ఇక్కడ చూసారు కదా, మా ధనుంజయ్ అన్న ఇక్కడ ఉన్నారు. అందరినీ వరుసగా రమ్మని చెప్తున్నారు. డ్రెస్ కోడ్ పెట్టారు కదా, డిఫరెంట్గా తీయాలనే ఉద్దేశంతో అందరినీ వన్ బై వన్ లోపలికి రమ్మని పిలుస్తున్నారు మా ధనుంజయ్ అన్న. ఇలా ఈసారి డ్రోన్ కూడా పెట్టారండి. నేను వెళ్ళిన తర్వాత ఫస్ట్ టైం చూస్తున్నాను ఇలా డ్రోన్ వీడియోలు తీయడము అంతా. ఒక్కొక్కరే వస్తున్నారు. చూశారు కదా, చాలా బాగా అనిపించిందండి. ఇలా వైట్ అండ్ వైట్ ఆరెంజ్ చాలా బాగా అనిపించింది. ఎవరైనా చూస్తే భజన బృందాన్ని పిలిపించారేమో అన్నంత గొప్పగా అనిపించిందండి. మా రవణ్ చిన్న అయినా, మా సునీల్ అన్న, మా జగన్న, ఇక్కడ మా మాధవ్ బావ, తర్వాత మా శ్రీరామ్ పెదనాయన, అందరూ మా వెంకట్రావు అన్న, అందరండి, మా ప్రశాంత్ అందరూ ఉన్నారు. చూశారు కదా, అంతా మా ఊరి వాళ్ళేనండి, ఎవరిని భజనకైతే పిలవరు. మా వాళ్ళే ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళే సరిపోతారు. చాలా చక్కగా వేస్తారండి. మా చిన్నతనం నుంచి మేము భజన చూస్తూ పెరిగాం కదా తిరణాళ్ళు. మా ఊర్లో అయితే చాలా ఘనంగా చేస్తారు. మీ ఊర్లలో కూడా ఇలానే చేస్తారో ఏమో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేయండి. నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ అయితే మీ అందరికీ వస్తుందండి. మా చిన్నప్పుడైతే భజన వేస్తామో లేదో తెలియదు కానీ కోలన్న పుల్లలు అయితే రెడీగా పెట్టుకొని ఉండేవాళ్ళమండి. భజన వేసే టైంకి చక్కగా నిద్రపోయేవాళ్ళమి. తర్వాత పెద్దవాళ్ళు వేసేవాళ్ళు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ భజన అంటే అంత ఇష్టం అండి మా ఊర్లో. చూసారు కదా, చిన్న చిన్న పిల్లలు కూడా ఎంత చక్కగా చేస్తున్నారో. భజన వేస్తున్నారు అంటే ఇళ్ళల్లో ఉండే మహిళలు కూడా చక్కగా వచ్చి అందరూ కూర్చొని చూస్తారండి. చాలా ఇష్టంగా జరుపుకుంటాము ఈ తిరణాలు అనేది. మా ఊర్లో గొప్పగా చేసేది తిరణాలండి, రాములవారి తిరణాల. చాలా బాగా అనిపిస్తుంది. వీడియో అయితే చివరి వరకు చూడండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. మీ ఊర్లలో కూడా ఈ విధంగానే చేసుకుంటారా? మన సైడ్ అయితే ఎక్కువగా రాములవారి తిరునాళ్ళు జరుపుకుంటుంటాం కదండి. మా ఊర్లో కూడా అంతే. ఆడపిల్లలు కూడా చూశారు కదా వెనకాల ఎంత చక్కగా ఉన్నారో. ఆడవాళ్ళకు కూడా డ్రెస్ కోడ్ పెట్టారండి ఈ విధంగా. వాళ్ళు వేసేలోపు లేట్ అవుతుందని వీళ్ళతో పాటు కలిసి చిన్నపిల్లలు కూడా వేసేస్తున్నారు. చాలా బాగా అనిపించింది. చూశారు కదా, ఇక్కడ భజన వేయడానికి ఆడవాళ్ళు మగవాళ్ళు అనే తేడా లేకుండా అందరూ కలిసి చక్కగా సెలబ్రేట్ చేసుకుంటారండి. వీడియో అయితే చివరి వరకు చూడండి. మా ధనంజయ అన్న అటు పక్క నుంచి కూడా తీయమని చెప్తున్నారండి. అక్కడ చూశారు కదా, అందరూ ఎంత బాగా కూర్చుని పోయారో. ఇక్కడైతే స్టార్ట్ చేస్తున్నారు. ఫస్ట్ స్లోగా స్టార్ట్ చేసి ఆ తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా వేసేస్తారండి. భజన అంటేనే అంత బాగా జరుగుతుంది మా ఊర్లో. ఎంతైనా మనం పుట్టి పెరిగిన ఊరు ఎవరికైనా వాళ్ళ వాళ్ళ ఊర్లు వాళ్ళకి ఇష్టం కదండి. అలానే మా ఊరు అంటే కూడా మాకు ఎంత ఇష్టం అంటే మాటల్లో చెప్పలేను. పెళ్ళైన తర్వాత ఆడపిల్లలు ఎవరమైనా ఒక ఇంటికి పోయిన తర్వాత మళ్ళీ మనం పుట్టింటికి వెళ్ళాలంటే చుట్టం చూపుగానే వెళ్ళాలండి. ఆడపిల్లంటే అక్కడ నుంచి వెళ్ళిన తర్వాత పరాయి దాని లెక్కే పోవడం రావడం అలానే ఉంటుంది. కానీ కంటిన్యూగా మనమైతే అక్కడ ఉండలేం కదా. ఏదైనా ఇలా శుభకార్యాలు జరిగినప్పుడు వెళ్ళి రావడమే ఉంటుంది. అప్పుడు చూసుకున్నప్పుడు చాలా ఆనందం అనిపిస్తుంది. మన చిన్ననాటి జ్ఞాపకాలన్నీ నెమరు వేసుకుంటుంటాము. చిన్నప్పుడైతే అందరూ కలిసిమెలిసి ఉండేవాళ్ళమి. ఒక్కసారిగా వేరైపోయిన తర్వాత చాలా అంటే చాలా మనసుకు బాధ అనిపిస్తుంది.
ఇంకా మనం పర్మిషన్ అడిగే వెళ్ళాలా మన ఇంటికి వెళ్ళాలి అంటే. పెళ్ళికి ముందు ఉన్నట్టు ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళడం, ఎప్పుడు పడితే అప్పుడు రావడం ఉండదు కదా. ఇక్కడ పర్మిషన్ ఇస్తేనే మనం అక్కడికి వెళ్ళాలి. అలా అనుకున్నప్పుడు చాలా బాధ అవుతుంది. నేను 14 సంవత్సరాల తర్వాత ఇప్పుడు తిరునాళ్ళకైతే వెళ్ళానండి. మామూలుగా అయితే వెళ్తుంటానులేండి. భజన పాటలు కూడా మా పంట సీన్ బావ, తర్వాత మా రవి బావ వీళ్ళే పాడుతున్నారండి. మా సునీల్ అన్న ఎంత చక్కగా పాడుతున్నారంటే వాయిస్ అంత బాగుందండి.
మా ఊర్లో తిరునాళ్ళ 3 రోజులు అన్నదాన కార్యక్రమాలు కూడా చాలా ఘనంగా జరుగుతాయండి. అన్నదానము మధ్యాహ్నము సాయంత్రము మొక్కుబడి ఉండేవాళ్ళు అన్నదానం అయితే చేయిస్తారు. ఆ విధంగా తిరునాళ్ళ 3 రోజులు భోజన కార్యక్రమాలు ఉంటాయండి. చాలా గొప్పగా జరుపుతారు భోజనాలు కానీ, ఈ భజన కార్యక్రమాలు కానీ, దేవుని ఊరేగింపు కానీ చాలా ఘనంగా జరుపుతారు. ఈ వీడియోని ఇలానే కంటిన్యూ చేస్తాను, చూసేయండి.
గజ్జి నాకు స్టార్ట్ అయింది. లోపల ఇంకొకటి.
కిరణ్ సాయి చూడు.